Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనకి తొలిగా గణేశుడిది విగ్రహం తీసుకురావడానికి వెళ్తున్నాం. మా ఊరు నుంచి నున్నకైతే కిరాయి మనకి ట్రిప్ వచ్చింది. ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడు దగ్గర దగ్గర మనం ఉయ్యూరు బైపాస్ మీద అయితే ఉన్నాం. ఈరోజు డేట్ వచ్చి 5వ తారీఖు, 6వ తారీఖు శుక్రవారం వచ్చిందని వీళ్ళు 5వ తారీఖే తీసుకొచ్చి విగ్రహం తీసుకురావడానికి అయితే బయలుదేరుతున్నారు. ఇక్కడ టోల్ దగ్గర మనకి ప్రొద్దుటూరులో మాకు మారు హైవే మీద పొద్దుటూరు దగ్గర ఒక టోల్ ప్లాజా ఉంది. ఇక్కడ మనకి సింగిల్ వచ్చి 120 రూపాయలు తీసుకుంటాడు ఫ్రెండ్స్. ఇటు అప్ అండ్ డౌన్ 240 సింగిలే ఉంటుంది పొద్దుటూరు టోల్ ప్లాజా. మనకి మొత్తం అంతా కుర్రోళ్ళే ఎక్కారు బండిలో, పిల్లలు కూడా ఉండారు చాలామంది. అయితే ఇప్పుడు విజయవాడ నుంచి ఉయ్యూరు నుంచి నున్న వెళ్ళడానికి మామూలుగా రామవరప్పాడు వెళ్ళి రామవరప్పాడు నుంచి మామిడిపాకల దగ్గరికి వెళ్ళాలి. అటైతే దారి అయితే క్లోజ్ అయిపోయిందని చెప్పారు. అవన్నీ వాటర్ ఉన్నాయంట మనకి. 4 రోజుల నుంచి వర్షాలు కురవడం వలన ఆ బుడమేరు పొంగి వాటర్ మొత్తం మునిగిపోయినాయి అన్నారు. ఇప్పుడు మనమైతే గన్నవరం రూట్ మీద అయితే వెళ్ళాలి. గన్నవరం నుంచి ఆగిరిపల్లి మీదుగా, ఆగిరిపల్లి రూట్లోంచి హైవే, కొత్త హైవే పోసారు. ఆ హైవే మీద నుంచి అయితే వెళ్ళాలన్నారు. ఇక్కడైతే ఇప్పుడు మనం పెట్రోల్ కొట్టించుకోవాలి. ఒకరోజు ముందే అయితే తీసుకొచ్చేస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు బొమ్మ విగ్రహాన్ని. వాతావరణం బాగాలేదు, ఎప్పుడో పెందలకాడ బయలుదేరదామంటే మన వాళ్ళు ఇప్పుడు దాకా చేశారు. ఇక్కడైతే ఆయిల్ కొట్టించుకుందాం. ఆల్రెడీ మన బండిలో హాఫ్ ట్యాంక్ పైనే ఉంది, కానీ ఎందుకైనా మంచిదిలేని ఒక 1300 కొట్టించేసా. ఆల్రెడీ బంకుల్లో ఖాళీ లేదు. ఇదైతే మనం గన్నవరం దగ్గర కొత్త హైవే ఫ్రెండ్స్. ఇది పెద్ద ఆవుటపల్లి నుంచి మనకి ఒంగోలు వరకు వెళ్తుంది కదా నేషనల్ హైవే. ఇంకా పూర్తి అయితే అవ్వలేదు ఇది, ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. టోల్ గేట్లు అవన్నీ అవ్వలేదు, బ్రిడ్జీలు కూడా అవ్వలేదు కొన్ని. మనకు విజయవాడ నున్న నుంచి ఎంట్రీ లేదు. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉన్నా రేపైనా ఎల్లుండైనా సరే విజయవాడ నున్న నుంచి అయితే విజయవాడ రామవరప్పాడు అటు అయితే ఎలవ్ లేదు. ఫుల్గా ఉండి వాటరు మామూలుగా లేవు. మనకి బళ్ళు సైలెన్సర్ది మునిగిపోయేంత లోతున్నాయి. ముందు గోతులు ఉండే మనకు కనపడవు. ఈ వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇటు గన్నవరం వచ్చి గన్నవరం నుంచి కొత్త హైవే మీదుగా మామిడిపాకల దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే మనం వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ ఈ బండి తీశారు లైలాండ్. ఇప్పుడు మన బండి పెట్టాలి. ఇక్కడ చూస్తున్నారు కదా విగ్రహాలు.
ఇది ఇక్కడ ఇంకా ముందు వచ్చాడు. గంట అయింది. చిన్న బొమ్మ. అయిపోయింది, చిన్న బొమ్మలు ఇంకా అదో చిన్న బొమ్మ, ఇదో చిన్న బొమ్మ.
సైడ్ ఇవ్వాలి ఇంకా.
చూస్తున్నారు ఫ్రెండ్స్, పెద్ద పెద్ద భారీ విగ్రహాలు అయితే ఉన్నాయి మనకి. ఈ సంవత్సరం బాగా లాస్ అన్న అని అంటున్నారు మనోళ్ళు. ఎందుకంటే పాపం విజయవాడలో వర్షాల వలన సందు సందుకి బొమ్మను పెడతారు విజయవాడలో. అలాంటిది మాకు అడ్వాన్సులతో ఆగిపోయిందన్న, మాకు ఈ సంవత్సరం బాగా దెబ్బపడిందని షాపులలో అయితే అడగడం జరిగింది. నేను చాలా చాలా పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు మామూలుగా అయితే ఈ పాటికి గోడలంతా ఖాళీ అయిపోతూ ఉండాలి. అలాంటిది అడ్వాన్సులు ఇచ్చి వదిలేసుకునే వాళ్ళు. అంటే వాటర్ అయితే అసలు ఏం పోలేదు విజయవాడలో. దాని గురించని పాపం వీళ్ళకి ఈ సంవత్సరం బాగా దెబ్బపడిందంట. చూస్తున్నారు, పెద్ద పెద్ద విగ్రహాలన్నీ అలాగే మిగిలిపోయినాయి ఫ్రెండ్స్. చాలా పెద్ద పెద్దవి. చాలా వరకు అటు దూరం వాళ్ళు వేసుకెళ్తున్నారు, కానీ విజయవాడ లోకల్లో వాళ్ళు వాటర్ పోయే పరిస్థితి అయితే లేదు. ఈసారి బాగా నష్టం జరిగిందని అంటున్నారు. వీళ్ళకి సంవత్సరం అంతా పాపం కష్టపడి చేస్తారు. ఇప్పుడే టయానికి ఈ సంవత్సరం బాగా దెబ్బపడింది.
జై గణేష!
మన బండిలోకి అయితే విగ్రహాన్ని ఎక్కించేశారు. పిల్లలు మామూలుగా చేయలేదు గోల, రచ్చ రచ్చగా చేశారు. అందరూ చిన్నపిల్లలే, బాగా ఎంజాయ్గా ఉంది నాకు కూడా ట్రిప్పు.
వెనకాలండ్రా, వెనకాలండ్రా, ఎల్రా చెవులు నా కొడక. అప్పుడే తిరగమాకండి.
ఎక్కువ శాతం అందరూ చిన్నపిల్లలే ఉన్నారు. ఒకళ్ళు పట్టలేక పట్టలేక అందరు కిందకు దింపేశారు విగ్రహాన్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తొలిగా మన వినాయకుడి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. Okay, bye.